ఇశ్రాయేలీయులను ఐగుప్తు దాస్యము నుండి విడిపించుట కోసం అప్పటికే తొమ్మిది తెగుళ్లను పంపించాడు దేవుడు. ఫరో విడిచిపెట్టలేదు. పదవ తెగులుగా ఐగుప్తు దేశమునందలి మనుష్యులలో పశువులలో తొలి సంతతిని హతము చేయాలని ఉద్దేశించాడు. ఆ తెగులు నుండి ఇశ్రాయేలీయులను తప్పించేందుకు పస్కా బలిని గురించి దేవుడు మోషేకు వివరించాడు. తరువాత ఆ రోజును ప్రతి సంవత్సరము పస్కా పండుగగా ఆచరించాలని కూడా తెలియచేశాడు. ప్రతి కుటుంబానికి ఒక పస్కా పశువు అంటే ఏడాదిలోపు నిర్దోషమైన గొర్రెపిల్లను కానీ మేకపిల్లను కానీ తీసుకొని వధించి దాని రక్తమును ఇశ్రాయేలీయుల గడప పై అడ్డ కమ్మీకి రెండు నిలువు కమ్మీలకు రాసినట్లయితే ఆ రక్తము చూచి ఐగుప్తీయులకు వచ్చు తెగులు ఇశ్రాయేలీయులకు రాకుండా దేవుడు భద్రపరుస్తాడు. ఐగుప్తీయులలో వారి పశువులలో తొలి సంతతి నశింపు చేయబడుతుంది. దానిని బట్టి ఫరో ఇశ్రాయేలీయులను దాస్యము నుండి విడుదల చేస్తాడు అని మోషేకు దేవుడు తెలియజేయటం జరిగింది. అలాగున పస్కాను ఆచరించి ఇశ్రాయేలీయులు విడిపింపబడ్డారు. ఐగుప్తీయుల తొలి సంతతి వారి పశువుల తొలి సంతతి నశింప చేయబడింది. పస్కా అనగా దాస్యము నుండి దాటుట, విడిపించుట లేదా తప్పించుట అని అర్థము. నూతన నిబంధనలో కూడా పస్కా బలి అవసరమైంది. నూతన నిబంధనలో పస్కా బలి సర్వ మానవాళిని పాప దాస్యము నుండి వాటి దుష్ఫలితాల నుండి విడిపించుటకు పాప ప్రాయశ్చిత్తముగా అవసరమైంది. అందుకోసము లోక పాపములను మోసుకుని పోవు నిష్కలంకమైన నిర్దోషమైన గొర్రెపిల్లగా యేసు ప్రభువారు పస్కా పశువుగా వచ్చారు. ఈ లోకంలో ముప్పై మూడు సంవత్సరములు జీవించి సమస్త మానవాళి పాప విమోచనార్థం కల్వరి శిలువలో పస్కా పశువుగా క్రూర మరణము పొంది సమాధి చేయబడి మూడవ దినమున లేచాడు. ఈ పస్కా బలి ఫలితంగా యేసు ప్రభువును శిలువ కార్యాన్ని విశ్వసించిన వారు పాప దాస్యము నుండి, పాప శాపము నుండి, నిత్య మరణము నుండి, ఈ దుష్ట లోకము నుండి దాటింపబడుట లేదా విడుదల చేయబడుట లేదా విమోచింపబడుట జరుగుతుంది. ఈ దాటిన వారు అంటే క్రైస్తవులు పాత నిబంధనలో ఇశ్రాయేలీయులు పస్కాను ఆచరించినట్లుగా క్రైస్తవులు నేడు పరిశుద్ధంగా ప్రభువు బల్లలో లేదా ప్రభురాత్రి భోజన సంస్కారంలో పాలు పొందుతూ ఆచరింపవలసి ఉంటుంది. God bless you. Thank you.